లచ్చ ఖర్చయినా.
కోడగుట్టకు పోతున్నాం. కోడగుట్టకు అయితే పోతుంటే ఇక్కడ చూస్తున్నారు కదా, రోడ్ అయితే అర్థమైతలే.
ఏమన్నారు వాళ్ళు? ఏం గుట్టకపోతారు?
వస్తురు పోతురు గుట్టకి. ఇగో ఇదేనా ఏంది? వీళ్ళేమో నిధి కన్వెన్షన్ ఎక్కుతురు. గుట్టకి వెళ్ళే దారి అయితే ఇక్కడ నాకు ఆ దారి పక్కన అయితే రోడ్డు పైన అందరూ నడుపుకుంటూ వెళ్తున్నాం మేమైతే.
ఆయన అడుగు, ఆయనకు తెలుస్తుంది.
మీరు చూసినట్టయితే ఇంకా కోడగుట్ట గిట్ట వెళ్ళాలో కూడా ఒకటి తెలుస్తలేదు, కానీ మేమైతే పోతూనే ఉన్నాం. అతి దగ్గరలోనే ఉందని చెప్పి రోడ్డు పైన పోయేటోళ్ళు అయితే చెప్తున్నారు. సరే, ఇంకా దగ్గరకి అయితే వచ్చేస్తున్నాం. నాకు తెలిసి ఇక్కడ నుంచి అయితే ముంగడికి వెళ్ళి ముంగడి నుంచి లెఫ్ట్కి తిరగాలంటున్నారు. కనిపిస్తుంది ఇక కమాన్. ఈ కమాన్ పై కింది నుంచి వెళ్ళాలి. కోడగుట్ట రోడ్డుకి అయితే వచ్చేసినాం. కోడగుట్ట రోడ్లో అయితే మేము బయలుదేరి వెళ్తున్నాం. చూస్తున్నారుగా, మా హరి అయితే బండి ఓర్మ నడుపుతుడు.
రైట్.
ఇంకా గుట్ట మీదకి అయితే బండి మీద పోతున్నాం మేము. బండి మీద పోయిన తర్వాత వాళ్ళు నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ ఎక్కి ఆ గుట్టల మీదకి అయితే ఎక్కడం జరుగుతుంది చూస్తుర్రు. ఇక మేమైతే మొత్తం పైకి అయితే పోతున్నాం కోడగుట్టకు. ఈ కోడగుట్ట అయితే అందరూ తెలుసు కదా, హైదరాబాద్ నుంచి కరెక్ట్గా నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. చాలా మంది అయితే ఫుల్ వస్తుంటారు హాలిడేస్కి. మేము కూడా హాలిడే అని చెప్పి బయలుదేరినాం ఫుల్ ఎంజాయ్ చేయడానికి. కానీ తర్వాత ఏమేమి జరిగిందో మీరు అంతా చూడొచ్చు. ఫుల్ ఫన్నీ అయితే జరిగింది, ఫుల్ కామెడీ జరిగింది. మీరు ఇప్పుడైతే చూడొచ్చు, కోడగుట్ట మీదకి అయితే అతి దగ్గరలో ఉన్నాం మేము. మేము ముందు వెళ్తున్నాము, మా వెహికల్ వెనకాలనే ఇతను కూడా వెహికల్లో వస్తున్నాడు హరి గారు. చూశారు కదా, ముందుకైతే వచ్చేసాము.
ఎలా?
చూడండి, ఇంకా మన కోడగుట్ట మీదకి అయితే వచ్చేసాము. ఇక మా విన్యాసాలు అన్నీ చూడబోతారు మీరు.
ఓ ఉంది షాప్.
కోడగుట్ట ఎట్లా ఎక్కాము, ఏం చేసాం అనేది ఇంకా చూస్తూ ఉండండి.
పైకి పోనీ బండి.
అదిరిపోతుంది, బెదిరిపోతుంది. మీరు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటుంది ఇప్పుడు పైకి ఇది
ఓ ఆడ వరకు ఒక కోతి కనిపిస్తున్నా, కాడికి పోవాలి.
అబ్బాబ్బాబ్బాబ్బా కిలోమీటర్ అయితే ఉంటుందా?
ఉంటుంది. దాన్ని అడిగిన ఒక కట్ట కొట్టిస్తాను. ఎందరు వాటర్ బాటిల్ తీసుకున్నాను.
ఓ సాహసమే చెయ్యరడింబక అన్నది కదరా. ఇలా వా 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 వా. What wow wow. కిందికి చూస్తే వా వావ్, పైకి వస్తే వా వావ్ బో బో.
లో లో యాంగిల్ పెట్టు, ఆకాశాన్ని తాకుతున్నది,
అరే మామ పలిగిపోతుంది మామ. కాదు అట్లా మెల్ల కిందికే మామ.
పడిపోతుంది.
ఎక్కడి నుంచి ఎక్కినావు? అక్కడి నుంచా? బా హరి వస్తాడు ఒక్క నిమిషం. హరి నువ్వు జరా వాటర్ బాటిల్.
ఫుల్ వాన పడుతుంది, అందరు ఉరుకుతుర్రు. వర్షం వర్షం వర్షం, కొండలు రప్పలు, వర్షం వర్షం పడుతుంది. రిటర్న్ అయ్యే టైంలో మాత్రం చాలా ఘోరంగా ఉంది. సో వర్షం అయితే తడుచుకుంటూ వస్తున్నాం. చూడొచ్చు మనం ఎంత పచ్చిగా ఉందో. మొత్తం వర్షం అయితే ఘోరంగా పడుతుంది.
అరే వానికి సరిపోయినాయి రై.
నేను జారిపడ్డా అనుకో. ఇది.